మెదక్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, పాల్గొన్న అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, డిఆర్డీఓ శ్రీనివాసరావు, సంబంధిత శాఖల అధికారులు.
సర్వే నెంబర్ కింద అప్లై చేసి
ఒకసారి సార్కి ఫోన్ చేయి, సార్కి ఫోన్.
కాదు, మీకు మరి మిస్సింగ్ సర్వే నెంబర్ కింద చేసుకోవడానికి వస్తలేదా? ప్రభుత్వానికి రాలేదు. లెటర్ మరి ఆయనకి ఇవ్వండి. మరి ఇప్పుడు మీ దగ్గర పెండింగ్ ఉన్నది అన్నట్టు వస్తుంది కదా.
ఆ, ఇస్తాం సార్. ఆ, లేదు సార్, ఆల్రెడీ లెటర్ ఉంది, ఇప్పుడే నేను తెప్పించి ఇచ్చేస్తాను సార్.
లెటర్ పెట్టండి, అంత కావాలంటే నా నుంచి కూడా ఒక లెటర్ పెట్టండి.
ఇవాళ పెట్టేస్తాను.
పెట్టేసి మీ లెవెల్ ఎందుకు పెండింగ్ లాగా చూపిస్తుంది? లేదు సార్, నా లెవెల్
సార్, పేపర్ పెట్టేస్తాను.
కాబట్టి ఆయన మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేయొచ్చు.
ఉమ్.
ఈ ఈయనది పెన్షన్ మధ్యలో వచ్చి ఆగిపోయిందంట.
అదే account does not exist అని వస్తుంది sir, account does not existence వస్తుంది. నేను లెటర్ కూడా సెర్ప్ ఆఫీస్కి పోయినా సార్, మళ్ళీ ఒకసారి మీరు అకౌంట్ ఎగ్జిస్ట్ కాలేదని చెప్పేసి ఆల్రెడీ వచ్చింది సార్, ఆల్రెడీ అయిపోయింది.
కాదు, ఎందుకు వస్తలేదు మరి?
సెర్ప్ ఆఫీస్ కలెక్షన్ చేయమని పెట్టాము.
మరి అవుతుందా కాదా?
మళ్ళీ అవుతుంది సార్, అవుతుంది
అయితే మరి వన్ ఇయర్ నుంచి ఎందుకు అవుతలేదు?
సార్. నేను
ఇది అట్లా కాదండి, కాకపోతే కాదని చెప్పేసేయండి. వాళ్ళు ఎందుకు వాళ్ళు
సార్ ఇది అయ్యి.
ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఎప్పుడు? మొన్ననా? మీకు ఆ సిక్స్టీన్ థౌసండ్ రాలేదా? ఎంఆర్ఓ వాళ్ళు చూడలేదా?
సివిల్ కోర్టులో పార్టీషన్ సూట్ వేసుకుంటే.